నమస్తే వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ మేచల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు మున్సిపల్ కమిషనర్ యాభై వేలు డిమాండ్ చేయక పది రోజుల క్రితం ఇరవై వేల రూపాయలు ఇచ్చాడు ఈ రోజు ముప్పై వేల రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు కమిషనర్ పై అవినీతి ఆరోపణలు బాధితుడు సుదర్శన్ వద్ద నుండి డబ్బులు డిమాండ్ చేసిన దమ్మాయిగడ మున్సిపల్ కమిషనర్ రాజమల్లయ్య ఇంటి నిర్మాణ పర్మిషన్ కొరకు డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న రిటైర్డ్ అడిషనల్ ఎస్పీ సత్యనారాయణ గారు ఆయనకు మాకు భూమి మూడు గుంట ఎకరాలు ఇరవైలో ఒక ఎకరా పది గుంటలు మాది మూడు గుంటల గురించి వివాదం జరుగుతున్నది రోడ్ క్రెసింగ్ లేదని చెప్పి ఆయన దౌర్జన్యం చేస్తుంది రెండు వేల ఇరవై నుంచి కోర్టు ఆశ్రయించిన ఇతరము ఇద్దరం ఆశ్రయిస్తే కోర్టు స్టేటస్కో ఇచ్చింది స్టేటస్కో ఇచ్చిన తర్వాత ఏం చేసిందంటే ఆయన ఆయన ఒక ఎకరా పది గుంటలు కాకుండా మాజా కూడా వైన్స్ కిరాయికి ఇస్తుంది ఎస్సీ వైన్స్ లక్ష్మీ నరసింహ వైన్స్ ఉంది ఎక్సైజ్ వాళ్ళకు ఇది రెంట్కి ఇచ్చింది వైన్సార్లుకు ఇస్తే మాకు తెలిసి మున్సిపల్ కమిషనర్కు మరి ఎక్సైజ్ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చాము రిటర్న్లో కంప్లైంట్ ఇచ్చి ఆ పర్మిషన్ ఇవ్వద్దు ఇట్లా కోర్టుల వివాదంలో ఉంది మా పార్ట్నర్షిప్లో ఉంది స్టేటస్గా ఉందని ఇచ్చినాము ఇస్తే ఏంటంటే వాళ్ళు మా కంప్లైంట్ లెక్క చేయకుండా కోర్టు ఆర్డర్లు లెక్క చేయకుండా వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు ఈ విషయంలో హైకోర్టు కూడా వెళ్ళాం కూడా డైరెక్షన్ ఇచ్చింది అది పాస్ ఆర్డర్ ఆర్డర్ పాస్ చేయండి అది రికెట్ చేయమని చెప్పేసి మళ్ళీ హైకోర్టు ఆర్డర్ను కూడా ధిక్కరించింది ఏం చేయకుండా కమిషనర్ వన్ సైడ్ ఏం చేసిందంటే మున్సిపల్ కమిషనర్ ట్యాక్స్ కట్టుకొని పర్మిషన్ ఇచ్చింది కాబట్టి మేము ఇస్తున్నాము మాకు సంబంధం లేదు ఆ ల్యాండ్ అనేది అన్నాడు దాని మీద ఏంటంటే ఈ మధ్యన ఎక్సైజ్ మినిస్టర్ గారికి కూడా కలిసినాము కలిసి కంప్లైంట్ ఇచ్చినాం ఎక్సైజ్ వాళ్ళ మీద సమగ్ర విచారణ జరిపి యాక్షన్ అన్నాడు మరి పోలీస్ కమిషనర్ గారు డీజీపీ గారు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తున్నాము మాకు మా భూమికి న్యాయం చేయాలి సత్యనారాయణ గారు ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ డిపార్ట్మెంట్లో మమ్మల్ని చాలా ఐదు సంవత్సరాల నుంచి చాలా దౌర్జన్యం చేస్తున్నారు పోలీసు వాళ్ళు కూడా కిసార్ పోలీసు వాళ్ళు కూడా ఒక్కొక్క కేసుకు విధంగా వ్యవహరిస్తున్నారు మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ కమిషనర్ దగ్గర ఎందుకు దేని గురించి ఈ పర్మిషన్ నా రైస్ మిల్ కు కంపౌండ్ వాళ్ళకు అడ్డంగా గేట్ కట్ట గోడ కట్టేసింది మొత్తం ఆయన సత్యనారాయణ గారు గోడ ముందు కూడా ఆల్రెడీ నా కంపౌండ్ వాళ్ళు ఉన్నా కంపౌండ్ వాళ్ళు ముందట పెట్టిండు లోపలి పోకుండా వాళ్ళు షెడ్ కట్టిండు నా జాగల వాళ్ళ పొత్తుల జాగల స్టేటస్ కూడా షెడ్ కట్టిండు అది ఎట్టిచ్చురు మేము కంప్లైంట్ ఇచ్చినా మీరు ఇచ్చారు కదా అది తీసేయాలి సార్ అని డిజిమెంటల్ చేయాలని కంప్లైంట్ ఇచ్చాడు తెస్తే ఏంటంటే మేము చేస్తామని చెప్పేసి నోటీస్ ఇచ్చిండు నాలుగు పది మూడు నెలల నుంచి ఇప్పిస్తుండు మార్చి నుంచి కూడా అది డబ్బులు డిమాండ్ చేసిండు అన్నారు నోటీస్ ఇచ్చిన తర్వాత స్పీకింగ్ నోటీస్ ఇచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవాలని చెప్పి తీసుకోవాలి యాక్షన్ తీసుకోవాలి ముందు త్రీ డేస్ నోట్స్ ఇచ్చిండు వాళ్ళు స్పీకింగ్ నోట్స్ ఇచ్చిండు యాక్షన్ తీసుకోలేదు తీసుకోకుండా వీళ్ళు ఏం అంటే కోర్టుకు పంపించారు ల్ తెచ్చుకుని అందరినీ అట్లే పంపిస్తున్నాం మీరు కూడా డిజిమెంటల్ నాట్ డిజిమెంట్ ఆరో తెచ్చుకోరు ఎట్లా అప్రోచ్ అయ్యారు మరి కమిషన్ ఎట్లా అప్రోచ్ మూడు నుంచి తిరుగుతున్నా డైరెక్ట్ గా తిరుగుతున్నా కదా తిరుగుతాయి మాకు చాలా ఖర్చులు ఉంటాయి మేము చాలా పోస్టింగ్ కూడా డబ్బులు ఇచ్చి తెచ్చుకుంటాం గవర్నమెంట్ కళ్ళు మాకు వచ్చేది కన్స్ట్రక్షన్ ల మీదనే కదా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం మీకు సపోర్ట్ చేస్తాం అలా చేసినాం అయిపోయింది మీకు కూల కొట్టి ఇస్తాం డబ్బులు ఇస్తా అని అడుగుతారు అరవై వేలు డిమాండ్ చేశారు యాభై వేలు ఇస్తా సార్ నొప్పుకున్నా ఇరవై వేలు ముందుగా ఇచ్చినా ఇచ్చేసి అప్రోచ్ అయినా ఏసీబోలకు అప్రోచ్ అయ్యి ఇచ్చా ఇరవై వేలు మళ్ళీ ముప్పై వేలు ఇచ్చిన ఈరోజు మళ్ళీ అడిగిండు ఎల్లుండి కేసు ఉంది ఇరవై ఐదు నాడు అది స్టేటస్కో ఏది నాట్ డిమెంటల్ కేసు ఉంది కదా వీళ్ళ మీద నాట్ డిజిమెంటల్ తెచ్చింది కదా మమ్మల్ని పార్టీ చేయకుండా ఏం చేసానంటే వీళ్ళ సార్ల మీదకి వెళ్ళి పార్టీ చేసిండు మేము పార్టీ చేస్తే ఎంబడే క్యాన్సల్ చేస్తామని చెప్పేసి ఆడ కౌంటర్ వేసి క్యాన్సల్ చేయడానికి పైసలు అడిగిండు హైకోర్టులో ఇరవై ఇచ్చారు ఇలా ముప్పై వేలు ఇచ్చిన తగుంది ఇరవై వేలు ఇచ్చింది యాభై వేలు ఇచ్చింది 2 रुपए लिए चलो